హాయ్ అండి, welcome to our channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ అందరూ పూజకి ప్రిపరేషన్ అవి చేసేసుకున్నారా? పూజ అది కంప్లీట్ చేసుకున్నారా? మా పూజ అయితే కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది friends. Eleven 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 thirty అయిపోయిందండి స్టార్ట్ చేసేసరికి. పూజ అంటేనే ముందు రోజు నుంచి అన్ని ప్రిపరేషన్లు చేసినా కూడా ప్రసాదాలు పూజకి అరేంజ్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. మీ అందరూ ఏ విధంగా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ముందుగానే మేము ఈ విధంగా మండపం తయారు చేసుకున్నాం. తయారు చేసుకున్న తరుక తరువాత దీపారాధనకి అరేంజ్ చేసుకుంటున్నాం. ఈ విధంగా అరేంజ్ చేసుకొని ప్రసాదాలు అన్నీ ప్రిపరేషన్ చేసేసుకున్నాం. ముందుగానే ప్రిపరేషన్ చేసుకొని పక్కనే పెట్టుకున్నాం. ఈ విధంగా పక్కన పెట్టుకుంటే ఒక్కొక్కటి అరేంజ్ చేసుకోవడానికి సింపుల్ అవుతుందని ఏమేమి కావాలి పూజకు కావాల్సినవన్నీ పక్కనే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫైనల్లీ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాం. ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తరువాత స్టార్ట్ చేసాం పూజకు వచ్చేసి. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం చాలా చాలా హ్యాపీగా ఉంది. మా మామయ్య వచ్చేసి పూజ చెప్తుంటే పూజ చదువుతుంటే ఏ విధంగా చేయాలి ఏంటి అన్నవి మామయ్య గారు చెప్తుంటే మేము అక్క నేను ఒక్కొక్కటి అలా చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ముందుగా ఆచమనం తీసుకున్నాం. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాం. మాయ అంత కథ, వినాయకుని కథ వింటుంటే ఎంత ఆనందంగా అనిపించిందో ఫ్రెండ్స్. ఈ సంవత్సరం పూజ అయితే చాలా చాలా హ్యాపీగా జరిగింది. హ్యాపీగా చేసుకున్నాం. ఈరోజు వచ్చేసి ప్రసాదాలుగా వినాయకునికి పులిహోర, బూరెలు, గారెలు, ఉండ్రాళ్ళు, తరువాత వచ్చేసి లడ్డూలు, ఈ విధంగా మేము అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా బాగా జరిగింది పూజ అయితే మాత్రం. వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలతో, వినాయకుడికి ఇష్టమైన పుష్పాలతో, తరువాత గరికతో ఈ విధంగా మా పూజ ముని ముగించాం ఫ్రెండ్స్. Bye bye.